సాయిరామ్, షిరిడి సాయి శుభాశిస్సులు.
Bhakthi T V ద్వారా అసలు ఎంతమందికి మీరు చేసుంటారు గురుగారు? అసలు ఎంతమందికి పరిహారాలు అందించాడు గత పదహారేళ్లుగా?
అమ్మ చాలా అండి. అంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో పటంలో దాదాపుగా అంటే ఒక మండల స్థాయి వరకు నేను వెళ్ళని ఊరు అనేది ఉండదు. అలాగే తెలంగాణ కావచ్చు, బెంగళూరు సిటీ, అమ్మ ఇట్లా మనకు ఒరిస్సా బా నుంచి చెన్నై నుంచి దాదాపు అంటే మన స్టేట్కి ఇరుపక్క అన్ని స్టేట్స్ దాదాపు థర్టీ టూ ఇయర్స్ నుంచి వృత్తిలో ఉన్నాము.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటిదంటే మనం చేసే సర్వీసెస్ ముందు చూస్తే చక్కటి డిజైన్స్ ఇస్తూ ఉంటారు మా ఆఫీస్ నుండి. చిన్న ముప్పై గజాల స్థలం నుండి అమ్మ మూడు ఎకరాలు ఉండండి, ముప్పై ఎకరాలు ఉండండి అండి. వాళ్ళకి రిక్వైర్ ఏం కావాలి, వాళ్ళ కోరికలు ఏముంది, వాళ్ళు ఏం కట్టుకోవాలనుకుంటున్నారు అంటే తారతమ్యం అనేది లేకుండా వాళ్ళకు మ్యాక్సిమం అనుకూలంగా వాస్తుకు డిజైన్స్ ఇస్తూ ఉంటాము ఆఫీస్ నుండి. దూర ప్రాంతం వాళ్ళకు కూడా వాళ్ళకి లేఅవుట్ మ్యాప్స్ తెప్పించుకొని అవసరం ఉంటే అక్కడ స్థలాన్ని ఏది వీడియో కాల్స్ ద్వారా కానీ వీడియోస్ తెప్పించుకొని వాట్సాప్ ద్వారా కూడా ఆ స్థలాన్ని పరిశీలించి దూర ప్రాంతం వాళ్ళకు సలహాలు ఇవ్వడము, చక్కటి డిజైన్స్ ఇవ్వడము. అలాగే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే, ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే, ఇప్పుడు కొంతమందికి వంశపారంపర్యంగా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. అంటే ఎలా అంటే నమ్మ అల్ప వయసులో చనిపోవడం కొన్ని కుటుంబాలు జరుగుతుంటాయి. అంటే తాతగారు నలభై సంవత్సరాలు చనిపోవడము, ఆయనకు నలుగురు పిల్లలు ఉంటే వీళ్ళకు ఫార్టీ వస్తుంటే చనిపోవడము, అంటే ఇలాంటి కొంతమందికి ఒక దీర్ఘకాలంగా ఒక రకమైన సమస్యలు వెంటాడుతూ ఉంటుంది, ఒక ఏజీ సడన్ అన్నట్టు.
అవును.
ఇలాంటి తరాల నుండి వచ్చే కొన్ని ఇబ్బందుని కూడా కొన్ని హిస్టరీ తెలుసుకొని అలాంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు చెప్తుంటారు. మా వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ దోషాలకి ప్రధాన కారణం ఏముంది అని తెలుసుకొని వాళ్ళకి కొత్తగా గృహము కట్టుకునే వాళ్ళకు డిజైన్స్ ఇస్తుంటాను. అలా కాకుండా ఆ స్థలాల్ని వదులుకోలేము, చేయలేము, ప్రాణాలైనా తెగిస్తుంటారు కొంతవరకు, అక్కడి నుంచి వెళ్ళలేకపోతుంటారు. అంటే కారణం ఏంటిదంటే ఆ వాస్తు దోషాలు వదలవన్నమాట, పీడిస్తూ ఉంటాయి. వాటికి మనం అష్టదిగ్బంధనతో సరిచేస్తూ ఉంటాము. ఎక్కడ కూడా ఎంత పెద్ద దోషములు ఉండనియండి, కట్టుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా వాస్తుకు డిజైన్ ఇస్తాము. ఆ స్థలంలో ఏ విధంగా కట్టుకుంటే వాస్తుకు బాగుంటుంది అని స్థలాన్ని అనుసరించి, పరిసరాలని అనుసరించి, పరిసరాల ప్రభావమును ఎక్కడ అవసరం ఉంటే వాతావరణ ప్రభావాన్ని
ఓకే.
ఇప్పుడు ఒక తూర్పు ఫేస్ ఉందనుకోండి, వాళ్ళ వంశానికి ఎక్కడ పోయినా తూర్పు స్థలాలు దొరుకుతూ ఉంటాయి. అలా సౌత్ ఫేస్ ఉన్న వాళ్ళకి ఎక్కడ పోయినా సౌతే ప్రాధాన్యత వస్తూ ఉంటుందన్నమాట. కానీ కొన్ని దోషాల వల్ల వాళ్ళ కుటుంబాలకు ఎంత దూరం పోయినా, అంటే ఒక విలేజ్ నుంచి సిటీ నుండి ఇలా మనం ఎంత స్థాయికి పోయినా కొన్ని దోషాలు వాళ్ళకు వెంటాడుతూనే ఉంటాయి అన్నమాట. వాళ్లకు మనం ఏంటంటే అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తుంటాము. ఒక కర్మానుసారం మంచి ఇల్లు కట్టుకున్నా కూడా కొన్ని దోషములు ఉంటాయండి. ఒక విల్లా కట్టుకుంటాం డూప్లెక్స్, అప్పుడు ఏం చేస్తామంటే పైనుంచి సీ వ్యూ కోసము డబుల్ హైట్స్ డబుల్ స్లాబ్స్ వస్తున్నప్పుడు కొన్ని ఈశాన్యం అంటే తెం తెంపు ఉంటుంది, కొన్నిటి కుబేర స్థానం తెంపు ఉంటుంది, కొన్నిటికి దక్షిణం తెంపు ఉంటుంది.
అవును.
శాస్త్రం ఏమంటుందంటే చక్కగా మనకు బ్రహ్మస్థానాన్ని ఒక సీవ్యూ పెట్టుకొని పైనుంచి ఒక పద్ధతిలో ఏర్పాటు చేసుకోవడం కొంతవరకు దోషాంతరం తగ్గుతుంటాయి. అలా కాకుండా ఏంటంటే వెస్ట్ ఫేస్ ఉన్నప్పుడు ఏంటంటే నార్త్లో బాగా కట్ అవుతుంటాయి. నార్త్ ఫేస్ ఉన్నప్పుడు కూడా నార్త్లో కుబేర అనుగ్రహం లేకుండా అసలు మొత్తం కట్ అవుతుంటుంది డూప్లెక్స్ హౌజెస్లో. ఇవన్నీ కలిసి రావండి. ఎందుకంటే ఎంత ఉన్నత శిఖరాలకు అందుకున్న వ్యక్తి కూడా కొంత నష్టాన్ని కలిగిస్తుంటాయి. అలాగే రెండు మూడు బిల్డింగ్లు కట్టుకున్నప్పుడు అన్నిటి నుంచి రెండు మూడు ఫలితాలు వస్తాయి. అంటే ఒక వ్యక్తికి ఒక ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఉన్న స్థాయిలో ఉద్యోగం చేసుకుంటూ కానీ ఏదైనా వాళ్ళ బాధ్యతగా ఉన్నప్పుడు తండ్రికి ఎంత ఇబ్బంది ఉండదు కదండి, ఎంత రిలాక్స్ ఉంటాడు.
అవును.
అలా ఒకరు ఒక మంచి ఎంప్లాయీ ఉండి మిగతా వాళ్ళు చేయం లేకుండా ఉద్యోగం కానీ వ్యాపారంలో రాణించాలని నష్టపోతూ ఉంటే ఒక కుటుంబ సభ్యులకు ఎన్ని బాధ ఉంటుందో, అలాగే రెండు మూడు గృహాలు ఉన్నప్పుడు అందులో ఎగ్జాంపుల్ రెండు బిల్డింగ్లు బలంగా ఉన్నప్పుడు ఒక బిల్డింగ్ వాస్తు తప్పు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా నష్టాలు వస్తాయండి. ఉన్న రెండు మూడు ఇబ్బంది ఉన్నప్పుడు అప్పుడు కూడా మనకు చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఒక విల్లా కల్చర్లో మనకు ఏదైనా ఇబ్బందులు కలిగి నష్టాలు వస్తూ ఉన్నాయనేది మనం ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇల్లు మనం గృహప్రవేశం చేసుకున్నాం, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకు ఎట్లా జరుగుపాటు ఉంది, ఇదివరకు ఎలా ఉండేది, ఈరోజు మనకు ధనం మన చేతిలో ఎలా ఉంది, ఆర్థికంగా ఫైనాన్స్ కోసమే ఇరవై నాలుగు గంటలు బాధలు పడుతున్నామా, అదే ఆలోచనలో ఉన్నామా, అదే ఆలోచనలో ఉంటే మనం ఏంటిది, మన ఆరోగ్యం ఏంటిది, మన వెనక కుటుంబం, మనం నమ్ముకున్న కుటుంబం ఏంటిది, బాధ్యతలు ఏంటిది, అంతే కదా. లేకుంటే సేపు శత్రుత్వానికి ఎందుకు మన మీద అని ఒక నెగిటివ్ ఆలోచన వస్తూ ఉందనుకో, ఫస్ట్ మనం మానసికంగా మనం ఏం బాధపడుతున్నాం అంటే అక్కడ దోషాలు ఒక ఆలోచన శక్తిని కలగజేస్తూ ఉంటాయండి.
అవును.
ఎందుకంటే మనం చూస్తే అడవిలో కూడా కొన్నిసార్లు జంతువులు కూడా ప్రశాంతంగా ఉంటాయి, కానీ మానవంలో మానవుల్లో కూడా కొంతవరకు ఎక్కడో ఒక మృగాల లెక్కని ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటిదంటే అక్కడ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము. ఒక రెస్టారెంట్ ఉందండి ఎగ్జాంపుల్, వాస్తు లేని రెస్టారెంట్లో పోయి అక్కడ కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక మంచి వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి కూడా నెగిటివ్ అయిపోతుంటాడు. కారణం ఏంటంటే నెగిటివ్ వైబ్రేషన్స్.
ఓకే.
అలాగే ఒక మంచి స్థలంలో వాస్తు బలమైన రెస్టారెంట్ ఉందనుకోండి, అక్కడ కూర్చుని వాళ్ళు ఏది తీసుకున్నా కూడా వాళ్ళకు ఉన్న ఫైవ్ మినిట్స్ ప్రశాంతాన్ని అందిస్తుంటే, అంటే వాస్తు ఇలా మనము మనమేంటిది అనేది మనకు మనమే తెలుసుకోవచ్చు అనమాట. కానీ ఇలా మనం నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ ప్రకంపనాలు మనకు కుటుంబానికి ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటాయి, సొంత ఇంటి నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఎక్కడైతే జాబ్ చేస్తుంటామో, వ్యాపారం చేస్తూ ఉంటామో ఆ స్థలాల్లో ఉన్న వాస్తు దోషాలు కూడా అక్కడ వాళ్ళకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒకసారి వాస్తుని చూయించుకోవడము, అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. కానీ వాస్తు ఎక్కడ చూపిస్తే ఎంత పలగొట్టి సరిచేయాలి.
చాలా
ఇప్పుడు విల్లా కల్చర్లో నార్త్లో స్లాప్ కత్తిరింపు ఉంటుంది, అది వేయాలంటే అది మామూలు విషయం కాదు. ఉన్న ఇంటీరియర్ అంతా ఒక డిజైన్, దాని లుక్, ఒక అందము మొత్తం పోతుంటుంది. కానీ వాస్తు దోషాలు ఏంది వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఆర్థికంగా కానీ. అందుకని మేము ఏం చెప్తుంటామమ్మా, ఎంత పెద్ద దోషం ఉన్నా మీరు పలగొట్టాల్సిన అవసరం లేదు, డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క హస్తవాసి అంటాము మన చేతితో ఇంతవరకు, ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు వచ్చిన కాల్స్ని వాళ్ళకు స్పందించి వాళ్ళ సమస్యని చక్కగా తెలుసుకొని, పిల్లల సమస్య కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, భయంకరమైన అంతు చిక్కని హెల్త్ ఛాలెంజెస్, ఆరోగ్య సమస్యలు భయంకరంగా ఇబ్బంది పడుతుంటే, సంపాదన అంతా హాస్పిటల్ ఖర్చులు, మన కోసం బంధువులు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉంటే కూడా చక్కగా నేను ఫోన్లో మాట్లాడి, ఎందుకు అంటే అది ఏ దోషం ద్వారా వస్తుందనేది మనకు తెలిసిపోతుంది. ఆ దోషాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనో వాటికి చేసేస్తూ ఉంటాను. అష్టదిగ్బంధన చేసి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కొరియర్ సర్వీస్ చేసేస్తూ ఉంటాను. వాళ్ళకు అందే వరకు బాధ్యత ఉంటుంది. అందిన తర్వాత కూడా చాలా చక్కగా వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటిది అన్నీ తెలుసుకొని చాలా, ఎందుకంటే గత పదిహేడు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి భక్తి టీవీలో మనం చెప్తున్నాము సాయి వాస్తు కార్యక్రమము. ఇప్పటి వరకు కూడా షిరిడి సాయి అనుగ్రహంతో అంతా బాగున్నారు. ఎవరికైనా ఫలితాలు ఆలస్యం ఉన్నా కూడా బాబాకు నేను ఆలస్యం తగ్గించమని ప్రార్థన చేస్తూ ఉంటాను.